ఒక అడవిలో జాను, మీను అనే రెండు తుని పిచ్చుకలు ఒక చెట్టు మీద గూళ్ళు కట్టుకుని ఉంటుండేవి. అవి పగలంతా ఆహారం కోసం బయటకు వెళ్లి సాయంత్రం అయ్యేసరికి తమ గూటికి చేరుకుని ప్రశాంతంగా కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి. అలా కొంతకాలం అయ్యాక రెండు తుని పిచ్చుకలు గుడ్లు పెట్టడం మొదలు పెడతాయి. గూట్లో గుడ్లు పెరిగే కొద్దీ తాము బయటకు వెళ్ళిన తర్వాత ఎవరైనా వచ్చి తమ గుడ్లు తింటారేమోనని తుని పిచ్చుకలకు భయం పట్టుకుంటుంది. ఒకరోజు అవి బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాయి. మరుసటి రోజు నుండి అవి బయటికి వెళ్ళేటప్పుడు తమ గూట్లోని గుడ్లు ఎవరికీ కనపడకుండా గూటి మీద మూత పెట్టి వెళ్తుండేవి. ఒకరోజు ఎప్పటిలాగానే ఆహారం కోసమని బయటికి వెళ్ళి వస్తుండగా వాటి స్నేహితురాలైన ఒక నీలం రంగు పక్షి వాటికి ఎదురుపడుతుంది. దాంతో స్నేహితురాలితో కొంతసేపు మాట్లాడిన తర్వాత
ఇక మేము వెళ్ళి వస్తాం మిత్రమా.
అంటుంది జాను పిచ్చుక.
అబ్బా, చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం కదా, వెళ్ళవచ్చులే మిత్రమా.
అంటుంది నీలం రంగు పక్షి.
అది కాదు మిత్రమా, గూట్లో మా గుడ్లను వదిలేసి వచ్చాము. సాయంత్రం అయ్యేసరికి కంగారుగా ఉంటుంది. అందుకే త్వరగా వెళదామని అంటున్నాను.
అంటుంది జాను పిచ్చుక.
ఏం కాదులే మిత్రమా, గుడ్లు ఎవరికీ కనపడకుండా మూత పెట్టి వచ్చాం కదా, కంగారు పడవలసిన పని లేదులే.
అంటుంది మీను పిచ్చుక. కానీ వాటి మాటలన్నీ దూరం నుండి ఒక పాము వింటుంది. తరువాత తుని పిచ్చుకలు వెళ్ళేటప్పుడు వాటిని అనుసరిస్తూ వెళ్ళి అవి ఉండే చెట్టును వాటి గూళ్ళను చూసి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది పాము. మరుసటి రోజు తుని పిచ్చుకలు బయటకు వెళ్ళగానే పాము చెట్టు దగ్గరకు వచ్చి చెట్టు మీదున్న వాటి గుడ్లపైనున్న మూతను తీసి గుడ్లు మొత్తం తినేసి వెళ్ళిపోతుంది. సాయంత్రం ఎప్పట్లాగానే చెట్టు మీదకు వచ్చిన తుని పిచ్చుకలు తమ గూటి మీదున్న మూత తీసి ఉండటంతో గూట్లో ఉండవలసిన గుడ్లు లేకపోవటంతో ఒక్కసారిగా బావురుమని ఏడుస్తాయి. అప్పటి నుండి 2-3 రోజులకు ఒకసారి పాము వచ్చి పిచ్చుకల గుడ్లు తినేసి వెళ్తుండేది. అలా తమ గుడ్లు పెట్టినవి పెట్టినట్లే మాయమవుతుండటంతో తుని పిచ్చుకలకు ఏం చేయాలో తెలియక అయోమయంలో పడతాయి. ఒకరోజు బయటకు వెళ్లిన తుని పిచ్చుకలు వర్షం వచ్చేలా ఉండటంతో త్వరగా గూటి దగ్గరకు వచ్చేసరికి పాము వాటి గుడ్లను తినటం కనిపిస్తుంది. అది చూసిన తుని పిచ్చుకలకు గుండె పగిలేంత బాధగా అనిపిస్తుంది. అవి అయోమయంలో ఉండగానే పాము చెట్టు దిగి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు తుని పిచ్చుకలు రెండు తమ గుడ్ల జోలికి రావద్దని పామును బ్రతిమలాడుకుందామని వస్తుండగా వాటికి పాము దారిలో ఎదురవుతుంది. దాంతో పిచ్చుకలు రెండు పాము దగ్గరికి వచ్చి
నీకిదేమైనా న్యాయంగా ఉందా నాగరాజా? మేము పిల్లలను కనటం కోసమని గుడ్లు పెడుతుంటే నువ్వు వాటిని ఎప్పటికప్పుడు తింటున్నావు. మా గుడ్లు అలా దూరం అవుతుంటే మాకెంత బాధగా ఉంటుంది చెప్పు. నువ్వు ఇలాగే మా గుడ్లను తింటూ ఉంటే మేమెప్పటికీ పిల్లలు లేకుండా ఇలాగే ఉండిపోవాల్సి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో. మా గుడ్లను తినటం మానుకో.
అని దీనంగా అడుగుతాయి తుని పిచ్చుకలు. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన పాము
మీ గుడ్లు మీకు ముద్దయితే నాకు ముద్దయితాయా? అయినా మీ గుడ్లు చాలా రుచిగా ఉన్నాయి. వాటిని తినటం మానుకోవటం నా వల్ల కాదు. మీరు గుడ్లు పెడుతూనే ఉండండి, నేను తింటూనే ఉంటాను.
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది పాము. తుని పిచ్చుకలకు పాము అలా అనేసరికి దాని మీద చెప్పలేనంత కోపం వస్తుంది. కానీ తమలాంటి చిన్న పక్షులు అంత పెద్ద పామునేమీ చేయలేమని అనుకుని దిగులు పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాయి పిచ్చుకలు. మరుసటి రోజు అవి రెండూ ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటాయి.
ఇప్పుడేం చేద్దాం జాను? ఆ పాము చూస్తే మన గుడ్లను తినటం మానేలా లేదు. పోనీ మరో చోటుకు వెళదామంటే ఇప్పటికిప్పుడు మనం గూడు కట్టుకోలేము. గూడు లేకపోతే మనం గుడ్లు పెట్టడానికి ఏ ఆధారము లేదు. నాకు తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది.
అంటుంది మీను పిచ్చుక. అవి అలా మాట్లాడుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న ఒక డేగ వాటి మాటలు వింటుంది. అది వెంటనే పిచ్చుకల దగ్గరకు వచ్చి, ఏం జరిగింది, మీరు అంతగా బాధపడుతున్నారని అడుగుతుంది డేగ. డేగను చూడగానే తుని పిచ్చుకలకు చాలా భయంగా అనిపిస్తుంది. కానీ డేగ మాత్రం
మీరు నన్ను చూసి భయపడకండి, నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను. సాటి పక్షిగా మీకు సహాయం చేద్దామని వచ్చాను
అంటుంది డేగ. దాంతో పిచ్చుకలు కొద్దిగా ధైర్యం తెచ్చుకుని పాముకు తమకు మధ్యన జరిగిన విషయం మొత్తం చెబుతాయి. అప్పుడు డేగ
ఓహో అలాగా, ఆ పాము మీ గూటి దగ్గరకు ఎప్పుడు వస్తుందో చెప్పండి, దాని సంగతి నేను చూస్తాను
అంటుంది డేగ. డేగ అలా అనగానే
అది నిన్ననే వచ్చి మా గుడ్లు తినేసి వెళ్ళింది. ఈ రోజు రాదు, మళ్ళీ రేపొస్తుంది.
అని చెబుతాయి తుని పిచ్చుకలు.
సరే అయితే రేపు మీరు ఎప్పట్లాగానే గూట్లో లేకుండా తప్పుకోండి, మిగతా విషయం నేను చూసుకుంటాను
అంటుంది డేగ. మరుసటి రోజు పాము ఎప్పట్లాగానే చెట్టు మీదకెక్కి గుడ్ల కోసమని మూత తీయగానే దానికి గూట్లో లోపల ఉన్న డేగ కనిపించేసరికి ఒక్కసారిగా భయంతో వణికిపోతుంది పాము. అది వెంటనే కంగారులో చెట్టు మీద నుండి జారి క్రిందకు పడుతుంది. డేగ కూడా ఆలస్యం చేయకుండా చెట్టు మీద నుండి క్రిందకు వస్తుంది. తరువాత పాముకు డేగకు మధ్య చాలాసేపు గొడవ జరుగుతుంది. చివరకు బలంగా ఉన్న డేగ తన బలమంతా ఉపయోగించి తన ముక్కుతో పామును కొరికి చంపేస్తుంది. అలా అహంకారంతో జాలి లేకుండా తుని పిచ్చుకల గుడ్లను పొట్టన పెట్టుకున్న పాము చస్తుంది. తరువాత తుని పిచ్చుకలు రెండు పాము బారి నుండి తమ గుడ్లను కాపాడినందుకు డేగకు కృతజ్ఞతలు చెబుతాయి.
మనమంతా పక్షి జాతి, మనలో మనం సహాయం చేసుకోకపోతే ఎలా?
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది డేగ. అప్పటి నుండి తుని పిచ్చుకలు రెండు ఏ భయము లేకుండా ప్రశాంతంగా జీవిస్తాయి. ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.